So Sesh గారు, హాయ్. సో అందరూ అడుగుతున్న థింగే మిమ్మల్ని, ఎందుకు లేట్ ఇదంతా. So I ask in different perspective here. So when you built a reputation that Sesh film వస్తే అది పక్కా హిట్, థియేటర్కి వెళ్ళాలి అనే reputation. So that thing resonates with exhibitors, distributors also. Okay, Sesh film is వస్తుంది, we'll have that minimum guarantee thing. So but you took 3 years gap. So yearly at least ఒక ఫిల్మ్ కూడా లేక 3 years gap. So what you say to them?
Small, I'll keep it a short answer, very small. 23 అయిపోయేసరికి కంప్లీట్ బర్న్అవుట్ అయిపోయానండి. కంటిన్యూస్గా కోవిడ్లో మేజర్ తీస్తుండే, ఇమ్మీడియట్గా కోవిడ్ అయిపోగానే హిట్ 2 తీసి విదిన్ సేమ్ ఇయర్ రిలీజ్ అయ్యి, అండ్ మీకు తెలుసు నేను ప్రమోషన్ అంటే 21 cities in 26 days తిరిగా మేజర్కి. సో 23 జనవరిలోకి వచ్చేసరికి జస్ట్ ఇలా వాలిపోయి పడిపోయాను. రెండు ప్యాషన్ ప్రాజెక్ట్స్ రాయాలనిపించింది. అండ్ మీరు ఏ ఫిల్మ్ మేకర్ అనురాగ్ సార్ని అడిగినా ఎవరిని అడిగినా కూడా స్క్రిప్ట్ బాగా రావాలి. మీరు అన్నారు కదా MINIMUM GUARANTEE, ఈసారి MINIMUM GUARANTEE కాదు MAXIMUM GUARANTEE ఇవ్వాలని ఫిక్స్ అయ్యాను. MAXIMUM GUARANTEE ఇవ్వాలంటే నాకు రాయడం టైం పట్టింది. So it took me 1.5 year to write both scripts. And నేను I'm not chasing anything. మీరు అన్నట్టుగా నేను ట్యాగ్స్ చేసి చేయను, ఏది చేసి చేయను, మంచి సినిమా మాత్రమే చేసి చేస్తాను. 1.5 ఇయర్ తర్వాత ఇంకో 1.5 ఇయర్లో రెండు సినిమాలు చేసేవాడిని.
So you telling the writing takes time.
so నేను కంటిన్యూస్గా ఆగకుండా పనిచేశాను. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఏం చేస్తున్నా అంటే ఒక 2-3 ఇయర్స్ నాకు అప్రోచ్ అయిన ఎన్నో స్క్రిప్ట్స్ నాకు నచ్చినవి ఉన్నాయి. వితౌట్ రైటింగ్ ఓన్లీ యాక్టింగ్గా ఒక 2-3 స్క్రిప్ట్స్ చేయబోతున్నా after this.
So only writing time తీసుకుంటుంది, this 2 years gap or whatever that came.
It's not just writing, it is the prep.
Prep.
ఇప్పుడు for us to create extremely wild 2025లో Sholay kind of atmosphere, it takes time. ఒట్టిగని కొట్టేస్తే ఒట్టిగని కొట్టేస్తే తెలిసిపోతుంది జనాలకి అందరికీ. ఇప్పుడు మనీ హైస్ట్ నుంచి ఇప్పటిదాకా వచ్చిన స్క్విడ్ గేముల దాకా అందరూ తెలుగులో డబ్బింగ్లు పెట్టుకొని చూసేస్తున్నారు. So what are we giving that is so much bigger, so much better? అంటే ఓడి అమ్మ ఇద్దిరా మన తెలుగు సినిమా అంటే ఇద్దిరా, ఆ ఫీలింగ్ మీకు రావాలంటే నేను ఎంత కష్టపడాలి. సో నేను ఎప్పుడు మన టీంతో అనేది ఏంటంటే, మేము ఐఫోన్ డెవలపర్స్, మీరు ఐఫోన్ యూజర్స్. మీరు ఐఫోన్ వాడుకోవాలంటే మేము కష్టపడాలి.
Anyways, teaser looks fab. All the best.